ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి నాడు కానీ ఈ వస్తువులు కానీ కొనండి, తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి దీపావళి నాడు ఈ వస్తువులు కానీ కొనుక్కొని రండి, తప్పకుండా మీకు లక్ష్మీదేవి మీకు చాలా అనుగ్రహిస్తుంది అనేది నిజం. మరి ఆ వస్తువులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. దీపావళి అంటే వెలుగుల పండుగ. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అందరూ ఈ పండుగ రాక కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. దీపావళి దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రోజున లక్ష్మీదేవి గణేషుని కలిపి ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. మత విశ్వాస ప్రకారం ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల అపారమైన సంపద, ఆనందం, అలాగే శాంతి, సౌఖ్యాలు కూడా లభిస్తాయి. అయితే దీపావళి పండుగ సందర్భంలో షాపింగ్ చేయడం అనేది శుభప్రదంగా చెప్పవచ్చు. దీపావళి కొన్ని వస్తువులను కొని ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఆ వస్తువుల రాకతో లక్ష్మీదేవి మీ వెంట అడుగు పెడుతుంది. మీరు కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలనుకుంటే ఆ దీపావళి రోజున ఈ వస్తువులు కొని తీసుకురండి. ఇలా చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు దీపావళి ఎప్పుడంటే వేద క్యాలెండర్ ప్రకారం దీపావళిని అశ్వయుజ మాసం అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవైన జరుపుకోనున్నారు. దీపావళి రోజున లక్ష్మీదేవి గణేశుడి విగ్రహాలను పూజించడం ఆచారం. సనాతన ధర్మం ప్రకారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో అన్ని దుఃఖాలు తొలగిపోయి ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. కనుక దీపావళి రోజున లక్ష్మీ గణేష్ విగ్రహాలను కొనుగోలు చేయడం శుభప్రదంగా చెప్పవచ్చు. ఈ రోజున లక్ష్మీ గణేష్ విగ్రహాలను ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. అలాగే దీపావళి నాడు ఏమి కొనాలంటే మత విశ్వాస ప్రకారం చీపురు సంపద దేవత అయిన లక్ష్మీదేవితో ముడిపడి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి శుభప్రదమైన ప్రదేశాలలో నివసిస్తుంది. చీపురుతో శుభ్రపరచడం జరుగుతుంది. అందువల్ల దీపావళి రోజున చీపురు కొనడం చాలా శుభప్రదంగా చెప్పవచ్చు. దీపావళి రోజున చీపురు ఇంటికి తీసుకురావడం వల్ల శాంతి, ఆనందం, అలాగే సానుకూల శక్తి కూడా లభిస్తుంది. కనుక ఈ దీపావళికి చీపురు కొనడం మర్చిపోవద్దు. ఈ దీపావళి నాడు దీపాలు వెలిగించడం ఆచారం. ఇలా దీపాలు వెలిగించడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది. కనుక దీపావళి నాడు మట్టి దీపాలను కొని ఇంటికి తీసుకురావడం శుభప్రదం. మత విశ్వాస ప్రకారం దీపావళి నాడు దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అమ్మ ఆశీస్సులతో అన్ని కోరికలు నెరవేరుతాయి. అదనంగా దీపావళి నాడు కొబ్బరికాయని ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇది ఆర్థిక ఇబ్బందులను తగ్గించడంలో సహాయపడుతుంది. కాబట్టి దీపావళి రోజున ఈ వస్తువులను తప్పకుండా కొని తీసుకురండి. సో ఇలా తీసుకురావడం వల్ల, ఇవి కొనుక్కొని తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లో తిష్ట వేసుకుని మీకు ఆశీర్వాదాలు ఇస్తుంది. Thank you thank you for watching.